Hi friends, welcome back to our channel. I am Akhila. ఈరోజు వీడియో వచ్చి పప్పుల పొడి కొబ్బరి కారం వేసుకుంటున్నామండి. కొబ్బరి, ఉప్పు, తెల్లగడ్డలు, మంచి శనగపప్పు. కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కాస్త ఉప్పు వేసుకొని లైట్గా మిక్సీ పట్టుకోవాలండి. మంచి శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు, ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు వచ్చేసి కారం అండి. మిక్సీ చేసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఇది ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ నెయ్యి వేసుకొని పప్పుల పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. రైస్లోకి కూడా సూపర్ ఉంటుంది వేడి వేడి అన్నంకి. కొబ్బరి కారానికండి 3 కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. కారము, ఉప్పు, తెల్లగడ్డలు వచ్చేసి ఒకటి తీసుకున్నామండి. కొబ్బరి ముక్కలు వేసుకున్నాం మిక్సీలో. లైట్గా మిక్సీ పట్టుకొని తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఒక స్పూను ఉప్పు వేసుకున్న తర్వాత మీకు ఎంత స్పైసీ కావాలంటే దానికి తగినంతగా కారం వేసుకోవాలండి. కొబ్బరి పొడి కొంచెం మంటగా వద్దు అనుకుంటే కొంచెం తక్కువ కారం వేసుకోవాలి. ఎల్లిగడ్డలు వేసుకున్నామండి. మిక్సీ పట్టేసుకున్నాము. ఇది కొంచెం సేపు ఆరిన తర్వాత స్టోర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది కొబ్బరి కారము వేపుడు కూరల్లోకి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్ ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.